శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
తిరుపతి జిల్లా పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీ ఊట్లవారిపల్లి ఆనందగిరిపై వెలిసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి బ్రహ్మోత్సవాలను వైభవంగా జరిపించేందుకు చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆలయ నూతన కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు వెళ్లి వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఘనంగా ఉత్సవాలు జరగాలని, అంతేకాకుండా ఇది దైవ కార్యం కావడంతో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పులివర్తి నాని అసెంబ్లీ సమావేశాలకు వెళ్లడంతో నాకు ఈ అవకాశం దక్కిందన్నారు. ఆడికృతిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో మాట్లాడి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చంద్రగిరి ఎమ్మెల్యేగా పిలిచారు ఇక్కడ. సో మనం జరపబోయే, మన ఆధీనంలో జరపబోయే మొట్టమొదటి వేడుక ఇది. ఇందులో పార్టీలకి, కులాలకి, క్యాడర్ కూడా, కార్యకర్తల నుంచి నాయకులు అని అన్ని రకాల ఏ భేషజాలున్నా, డిఫరెన్సెస్ ఉన్నా అన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ ఇది దైవ కార్యం, అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. పూర్తిగా మనస్ఫూర్తిగా దీన్ని చాలా సక్సెస్ఫుల్గా చేయాలి. ఇది ఎన్నో వేల మంది చుట్టుపక్కల నుంచి, ఎన్నో గ్రామాలు, పట్టణాల నుంచి ఇక్కడికి గుడికి రావడం జరుగుతుంది. ఏ చిన్న లోటు లేకుండా దీన్ని జరిపించాలని ఇక్కడ స్థానికంగా ఉండే మనందరం, మండల పార్టీ అధ్యక్షులు, మీరు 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 అందరూ, అండ్ చైర్మన్ అన్న, ఈఓ గారు, పంతులు గారు, అందరూ కూడా మాకు ఏ చిన్న ఇది చేయాలి, ఇది చేయాలి అని ఏదైనా మిస్ అయినా దయచేసి గుర్తు చేయండి. దీన్ని చాలా అందరూ హ్యాపీగా జరుపుకునేటట్టు మనం దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.